నేను మాట్లాడేస్తాను. నేను ఈ క్వశ్చన్ ఒక సమాధానం చెప్పాలా. దేవుడు ఆ రోజు రాత్రి ఏం పీకుతున్నాడు?
చెప్పేసాను నేను.
అది నా ప్రశ్న.
ఎవరు?
ఆ రోజు ద్రాక్షరసం తీసుకొని వెళ్ళి ముందు అక్కెళ్ళిన తర్వాత అక్కెళ్ళి నేను వెళ్ళి తండ్రితో పడుకున్నాను, శయనించాను, నీవు కూడా ఇదే విధంగా చేయండి. రెండో రోజు చెల్లెలు వెళ్ళింది కదా. ఇప్పుడు ఆ మొదటి రోజు రాత్రి దేవుడు ఏం చేశాడు, రెండో రోజు రాత్రి దేవుడు ఏం చేశాడు అన్నది నా ప్రశ్న.
ఓకే, ప్రశ్న పర్లేదు. మీరు ఏం పీకాడన్నా నాకే ఇబ్బంది లేదు, అది మీ యొక్క సంస్కారం అనుకోండి. నాకేం ఇబ్బంది లేదు. కానీ
చెప్పాను, సనాతనం జోలికి వెళ్ళను నేను, ఓన్లీ క్రిస్టియానిటీ ఒకటే నా టార్గెట్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మీరు పెట్టిన తమ్లైలో లేకపోతే మీరు హెడ్డింగ్ లోనే నాకు ఒక అభ్యంతరం ఉంది.
చెప్పండి.
సంఘం అనే పదాన్ని మెన్షన్ చేశారు. సంఘంలో ఉన్న వాళ్ళని ఇక్కడ సంఘం లేకపోతే వాళ్ళు ఒక చర్చికి, ఎనోష్ గారి చర్చికి సంబంధించిన బిలీవర్స్ లేకపోతే ఇంకో చర్చికి సంబంధించిన బిలీవర్స్ కాదు.
రైట్,
ఇది జస్ట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో జరిగింది. ఇప్పుడు మీరు సంఘం అనే పదాన్ని ఇక్కడ కాయిన్ చేయటం వల్ల మీరు ఏం చూపించాలనుకుంటున్నారు? క్రిస్టియానిటీలో చర్చెస్ లో ఇలా జరుగుతుందని చూపించాలనుకున్నారా? ఇది యూట్యూబ్ లో జరిగిన దానికి సంఘం ఎట్లా సంబంధం, ఎట్లా జస్టిఫై అవుతుంది?
ఎగ్జాక్ట్. అక్కడ కూడా జరుగుతుంది. రైట్ రైట్ అవుతుందండి. మీకు అక్కడ ఇంకా ఎక్కువ జరుగుతుంది. నేను ఇంకా చాలా తక్కువ చెప్పాను. యూట్యూబ్ అన్నది మనకి
అక్కడ జరుగుతుందంటే అక్కడ జరిగినప్పుడు మీరు చూపించాలి సార్. దీన్ని దానికి రిలేట్ చేసి ఇది క్రిస్టియానిటీ మీద బురద జల్లటం అనే నేను ఎందుకు అనకూడదు?
మీరు అలా ఏమని అనుకోండి.
ఇది జస్ట్ ఇది పర్సనల్ 1-to-1 జరుగుతున్న ఇష్యూ అండి. మీరు ఇక్కడ రిలీజన్ ఎందుకు లాగుతున్నారు అనేది నా క్వశ్చన్ మీకు.
నేను రిలీజన్ లాగుతాను. ఇది నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి. ఇది ఎవరు ఎక్కడ ఏ పని చేసినా నేను రిలీజన్ లాగుతానని చెప్పా.
సో వాంటెడ్లీ
మీరు మీరు ఆవు,
ఎజెండా ఏంటనంటే మనుషులను అడ్డం పెట్టుకుని రిలీజియన్ ని బ్లేమ్ చేయదలుచుకున్నారు మీరు, అంతే కదా?
నేను క్లియర్గా చెప్పాను. మీరు ఆవు అనగానే హిందూయిజం లాగుతాను, మీరు గొర్రె అనగానే క్రిస్టియానిటీ లాగుతాను, మీరు ఇంకోటి ఏదో మేక ఇంకోటి ఏదో అన్నారనుకోండి, బక్రీ అన్నారనుకోండి, నేను ఇస్లాం లాగుతాను. అది ఈ ఛానల్
అంటే మీరు నిజంగా ఈ ఉమెన్స్ పట్ల కన్సర్న్ కలిగి లేరు, జస్ట్ క్రిస్టియానిటీ మీద మాట్లాడడం కోసం వీళ్ళు వాడుకున్నారని నేను స్టేట్మెంట్ ఇస్తాను.
మీరు ఏ స్టేట్మెంట్ ఇచ్చుకోండి, ఎక్కడైనా ఉండండి
ఆ ఉమెన్ వాడుకుని క్రిస్టియానిటీని బ్లేమ్ చేయదలుచుకున్నారు, అందుకోసం ఈ ఉమెన్ సాంగ్ ఎత్తుకున్నారు. మీకు ఏ విధమైన కన్సర్న్ లేదని నేను అనుకుంటున్నాను ఉమెన్ మీద.
మీరేమన్నా అనుకోండి, మీరేమన్నా అనుకోండి, నేను చెప్తున్నాను. ఈ
అన్ని రిలీజన్స్ చెప్పండి sir, why only Christianity? Why only Christian?
Christianity First lottery తీసానండి.
You are atheist, you are a rationalist. So
lottery తీస్తే క్రిస్టియానిటీ తగిలింది, క్రిస్టియానిటీ మీద చేశాను. చెప్పాను కదా. నేను జాగ్రత్తగా చెప్పేది ఏంటంటే మనుస్మృతికి బైబిల్కి పెద్ద తేడా ఏమి లేదు. ఎందుకంటే మనుస్మృతిలో స్త్రీల మీద ఎలాంటి వివక్ష అయితే ఉందో బైబిల్లో కూడా సేమ్ అలాంటి వివక్ష ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలా దారుణ దారుణాలు ఉంటాయి బైబిల్లో. ఒక్కొక్క పాయింట్ చూపిస్తాను. చాలా మంది అడుగుతున్నారు, మీరేంటి హిందూయిజంలో తప్పులు చూపించకుండా క్రిస్టియానిటీలో తప్పులు చూపిస్తున్నారు అని. చెప్పాను కదా, లాటరీ చేస్తే క్రిస్టియానిటీ తగిలింది ఈరోజు, అందువల్ల క్రిస్టియానిటీ మీద చేశాను.
రేపు కూడా క్రిస్టియానిటీ మీద చేయొచ్చు, ఎల్లుండి కూడా చేయొచ్చు. అలా ఎప్పటిదాకా చేయొచ్చు అంటే ఈ సంవత్సరం చివరి వరకు క్రిస్టియానిటీ మీద చేయొచ్చు. అంతే తప్ప నువ్వు హిందూయిజం మీద ఎందుకు చేయట్లేదు అని అడిగారు అనుకో, ఇంట్రెస్ట్ లేదు అంతే. హిందూయిజం మీద చేయట్లేదు, క్రిస్టియానిటీ మీద గాలి మళ్ళింది, అందుకే క్రిస్టియానిటీ మీద చేస్తున్నా. అది ఫస్ట్ ఆన్సర్. సెకండ్ ఆన్సర్ ఏంటంటే స్త్రీలు బోధించుటకు కానీ, ఇది తిమోతికి 2:12 వర్షన్ ఏంటంటే స్త్రీలు బోధించుటకు కానీ పురుషులపై అధికారం చేయడం కానీ నేను ఒప్పుకోను, వాళ్ళు ఎక్కువగా మాట్లాడకూడదు అన్నది క్రిస్టియానిటీ యొక్క బేస్ ఫౌండేషన్ బేసిక్గా. అదొకటి, దశమ భాగం ఒకటి, అలాగే ఓనింగ్ పీపుల్ అంటే ఒక బానిసత్వం ఒకటి, బలులు ఇవ్వడం ఒకటి, ఇవన్నీ కూడా క్రిస్టియానిటీలో ఒక సెంట్రలైజ్డ్ థీమ్గా ఉంటాయన్నమాట. సో ఆ విషయాలకు వచ్చేటప్పటికి అది అప్పటి కాలంలో జరిగింది, ఇప్పుడు చేయట్లేదు కదా అన్నారు కదా. అసలు ఆ పుస్తకంలో ఉన్నది ఏది కూడా ఇప్పటికి పనికిరాదు అని చెప్పడం కోసం చెప్పాను. నెక్స్ట్
సో, మీరు చెప్పినట్టు you're totally right in saying that మీరు క్రిస్టియానిటీ మొత్తాన్ని మీరేం బురద జల్లలేదు. మీరు మొత్తం కమ్యూనిటీని ఏమి అనట్లేదు.